జరిగిన ఘటన ఆ వెంటనే సీఎం రియాక్ట్ అయ్యారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం అలర్ట్ అయ్యారు. ఆపోజిషన్ కూడా స్పందించింది. కానీ తిరుపతి తొక్కిసలాట ఇష్యూలో ముందే అలర్ట్ అయి మరునాడే ఘటనా స్థలానికి వెళ్లి ఇష్యూ పెద్దది కాకుండా, బాధితుల నుంచి నిరసన వ్యక్తం కాకుండా జాగ్రత్త పడ్డారు ఏపీ సీఎం చంద్రబాబు. ఆపోజిషన్ కు అవకాశం ఇవ్వకుండా సాయం నుంచి దర్శనం వరకు ప్రతి విషయంలో తన మార్కు చూపించారు. తిరుపతి తొక్కిసలాట ఘటన పొలిటికల్ టర్న్ తీసుకుందా? బాబు ముందే అలర్ట్ కాకపోయి ఉంటే పెద్ద ఇష్యూ అయ్యేదా? బాధితుల పక్షాన నిలిచి ప్రతిపక్షానికి వాయిసే లేకుండా ప్లాన్ చేశారా?
తిరుపతి తొక్కిసలాట ఘటనలో బాబు క్విక్ రియాక్షన్. తెల్లారే తిరుపతికి వెళ్లి ఇన్సిడెంట్పై ఆరా తీసిన ఏపీ సీఎం. బాధితుల పక్షాన నిలిచి ప్రతిపక్షానికి వాయిస్ లేకుండా ప్లాన్. ప్రాబ్లం ఏదైనా, సమస్య ఎక్కడున్నా, ఇష్యూ మరేదైనా రియాక్ట్ అవడం ఇంపార్టెంట్. తిరుపతి తొక్కిసలాట ఘటన ఇష్యూలో ఇలాంటి స్ట్రాటజీని ప్లే చేశారట ఏపీ సీఎం చంద్రబాబు. ఘటన జరిగిందని మీడియా రిపోర్ట్ చేసిన నిమిషాల్లోనే క్విక్గా రెస్పాండ్ అయ్యారు. వెంటనే టీటీడీ ఈవో చైర్మన్తో ఫోన్లో మాట్లాడి ఆరా తీశారు. బాధితులకు చికిత్స, వైకుంఠ ద్వార దర్శనాలపై ఆదేశాలిచ్చారు. అంతటితో ఆగకుండా ఘటన జరిగిన మరునాడే తిరుపతికి వెళ్లి ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. తొక్కిసలాట ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి అధికారుల తీరుపై సీరియస్ అయ్యారు. తొక్కిసలాట ఎందుకు జరిగింది, ఆ వెంటనే చేపట్టిన సహాయక చర్యలేంటి, అంబులెన్స్ ఏ సమయానికొచ్చాయి, బాధితులను ఆస్పత్రికి ఏ టైంకు తరలించారని అధికారులను ప్రశ్నించారు. సరిగ్గా ఏర్పాట్లు చేయకపోవడంపై తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్లు, టీటీడీ అధికారులపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. పలువురు అధికారులపై సస్పెన్షన్, బదిలీ వేటు వేశారు. చనిపోయిన వారి కుటుంబాలకు పరిహారంతో పాటు గాయపడి చికిత్స పొందుతున్న వారికి సాయం ప్రకటించారు. గాయపడిన వారికి శ్రీవారి దర్శనం చేయించి చంద్రబాబు తన మార్క్ అడ్మినిస్ట్రేషన్ చూపించారని అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలేంటో ఆగమశాస్త్ర పండితులే తేల్చాలని చెప్పి తిరుమల ఆచార వ్యవహారాల విషయంలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త పడ్డారు. ఏపీ సీఎం చంద్రబాబు బాధితులను పరామర్శించాక డిప్యూటీ సీఎం పవన్ కూడా తిరుపతికి వెళ్లారు. ఆ తరువాత వైసీపీ అధినేత జగన్ కూడా ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి ఆరా తీసే ప్రయత్నం చేశారు. ఆ తరువాత తొక్కిసలాట ఘటన పొలిటికల్ టర్న్ తీసుకుంది. భక్తుల చావుకు కారణమైన వారిని ఎందుకు వదిలిపెడుతున్నారని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తోంది వైసీపీ. ఇదే సమయంలో అటు కూటమి నుంచి ఆపోజిషన్కు కౌంటర్ స్టార్ట్ అయింది. జగన్ పర్యటనలో చంద్రబాబు ప్రభుత్వాన్ని తిట్టాలంటూ బాధితులకు డబ్బులిచ్చారని ఆరోపిస్తోంది టీడీపీ. తమ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ ఉన్నాయని త్వరలోనే రిలీజ్ చేస్తామంటున్నారు. మరోవైపు చంద్రబాబు బాధితులను పరామర్శించినప్పుడు మానవత్వం చూపించారని ఓ వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ వైసీపీని కార్నర్ చేస్తున్నారు పసుపు పార్టీ కార్యకర్తలు. తొక్కిసలాటలో గాయపడిన వారికి కూడా సాయం చేసి దర్శనం చేపించి బాధ్యత అంటే ఎలా ఉంటుందో చూపించామంటోంది టీడీపీ. తొక్కిసలాట ఘటనపై బాబు త్వరగా రియాక్ట్ అవ్వడం, చంద్రబాబుతో సహా పవన్ బాధితులకు క్షమాపణ చెప్పి తమ మార్క్ అడ్మినిస్ట్రేషన్ ఏంటో చూపించారు. అధికారులు, పోలీస్ సిబ్బంది వైఫల్యమే అయినా ప్రభుత్వాన్ని నడిపే నాయకులుగా బాబు, పవన్ బాధ్యతగా వ్యవహరించారని కూటమి నేతలు చెప్పుకుంటున్నారు. మృతుల కుటుంబాలకు పరిహారం విషయంలో ప్రతిపక్షం నుంచి డిమాండ్ రాకముందే ప్రభుత్వం సాయం ప్రకటించిందని, బాధితులకు భరోసా ఇచ్చామని చెప్పుకుంటున్నారు. అయితే వైసీపీ అధినేత పర్యటనలో ప్రభుత్వాన్ని తిట్టించాలని చేసిన కుట్రలు బయటపడ్డాయని, ప్రతిపక్షం చేసిన నీచ ప్రయత్నాలు ఫెయిలయ్యాయని అంటున్నారు కూటమి నేతలు. తిరుపతి తొక్కిసలాట ఘటనతో పెద్ద ఎత్తున దుమారం లేచినా క్విక్ రియాక్షన్తో వ్యవహారం మొత్తం చక్కబెట్టే ప్రయత్నం చేసింది కూటమి సర్కార్. అయితే సారీ చెప్పాలంటూ డిప్యూటీ సీఎం పవన్ తెరమీదకు తెచ్చిన ఇష్యూతో కాస్త హడావుడి నడిచింది. అయితే క్షమాపణ చెప్పేందుకు ఇబ్బందేమీ లేదని రెస్పాన్సిబుల్గా సారీ చెప్పడం కొసమెరిపోయింది. బాధితులకు అండగా ఉండే ప్రయత్నం చేస్తామన్న టీటీడీ చైర్మన్ మృతుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామన్నారు. వారి పిల్లల చదువు బాధ్యత తీసుకునే సాధ్యాసాధ్యాలపై పరిశీలిస్తున్నట్టు ప్రకటించారు. దీంతో తొక్కిసలాట ఘటన ఒక్కసారిగా పెద్ద ఇష్యూ అయి మెల్లిగా పొలిటికల్ టర్న్ తీసుకుని ఇప్పుడు అలిపిరిమెట్ల దగ్గరే ఆగిపోయే పరిస్థితొచ్చింది. అయితే సీసీటీవీ ఫుటేజ్ అంటూ టీడీపీ చేస్తున్న హడావిడితో ఈ ఇష్యూ ఇంకా ఎటువైపు టర్న్ తీసుకుంటుందో చూడాలి మరి.